Where you?
Hi అండి అందరికీ. పెసర వడలు చేశానండి ఈరోజు. అలాగే పొట్లకాయ కర్రీ కూడా చేశానన్నమాట. పొట్లకాయ కర్రీకి ఈ పైన లేయర్ ఉంటుంది కదా, కల్లుప్పు వేసి ఈ విధంగా అంతా క్లీన్ చేసుకోవాలండి. అలా క్లీన్ చేస్తేనే అది బాగుంటుంది అనమాట. ఎందుకంటే దాని మీద తెల్లగా పిండిలాగా ఏదో ఉంటుందన్నమాట. అది మామూలుగా మనం ఏం చేసినా కూడా పోదు. కల్లుప్పు లేదనుకోండి కొంచెం సాల్ట్ అయినా వేసుకొని కొంచెం అదంతా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసేసుకొని ఇలాగ ఉల్లిపాయలు, పొట్లకాయ ముక్కలు అన్నీ రెడీ చేసేసానండి. ఇంకా కర్రీ అయితే చేసేస్తున్నాను. పోపు గింజలు వేసేసుకొని ఉల్లిపాయలు వేసిన తర్వాత అది అది కూడా మర్చిపోయానండి. ముదిరిపోయిన పొట్లకాయ అయితే కర్రీ అస్సలు బాగోదండి. ఇలాగ పీసులు పీసులాగా వస్తుందన్నమాట. కొంచెం లేతది చూసి తీసుకోవాలండి, బాగుంటుంది అనమాట. కర్రీ అనేది భలే టేస్ట్గా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే. ఇంకా మసాలాలు కూడా ఏమీ యాడ్ చేయనండి. ఇలాగా పోపు గింజలు వేసేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి ఇవి కూడా కొంచెం ఈ విధంగా సన్నగా తరుక్కోవాలండి, బాగుంటుంది కర్రీ, చాలా చక్కగా ఉంటుందన్నమాట. దీంతో పాటు మనం చారు కానీ అలా ఏదన్నా చేసుకున్నామంటే ఆ రోజుకి పూర్తిగా చక్కగా బాగుంటాయి అన్నమాట వంటలు. కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికించాం కదండి, కొంచెం మెత్తబడ్డాయి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసానండి. మళ్ళీ ఒక రెండు నిమిషాలు అలాగా మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ రెండు నిమిషాలు మగ్గిపోవాలన్నమాట. ఈలోపు ఇది పక్కన స్టవ్ మీద పెట్టేస్తున్నానండి. ఇది పెసరపప్పుతోటి కొంచెం చారు చేస్తున్నాను అనమాట. ఇలాగ చారులాగా ఉంటే కొంచెం ఇదేంటంటే ఫ్రై చేసుకుంటున్నాం కదండి, ఇప్పుడు కొంచెం చారు కూడా చేసుకుంటే బాగుంటుంది అనమాట. కాంబినేషన్ చాలా బాగుంటాయి ఈ విధంగా చేసుకుంటే. పోపు గింజలన్నీ యాడ్ చేసుకొని అందులోనే పచ్చిమిరకాయలు కూడా యాడ్ యాడ్ చేసేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదండి, అవి వేసుకోవచ్చు. లేదంటే కొంచెం ఒక ఉల్లిపాయ తీసుకొని చక్కగా పొడవుగా ముక్కలు కోసేసుకోవచ్చండి, బాగుంటాయి. చక్కగా పొడవుగా కోసేసుకున్నా కూడా ముక్కలు చాలా బాగుంటాయి అన్నమాట. ఈలోపు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేను తీసేసి ఇంక ఇందులో కారం వేసేస్తున్నాను అనమాట. కారం వేసేస్తే ఇది ఇంకా కర్రీ అనేది పక్కన పెట్టేసుకోవచ్చు. లాస్ట్లో వేయాలండి కారము, ఈ కర్రీ కాదండి ఏదైనా సరే మనం లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది అనమాట. ముందు వేసుకున్నాం అనుకోండి అది నల్లగా మాడిపోతుంది, కలర్ కూడా బాగోదు, టేస్ట్గా కూడా ఉండదండి. లాస్ట్లో కారం యాడ్ చేసుకోవాలి. ఉప్పు పసుపు ఫస్ట్ వేసేసుకోవచ్చు. ఇలాగ కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఇందులో వాటర్ పోసానండి. అలాగే చింతచారు కూడా పోస్తానండి, అంటే చింతపండు పులుసు పోస్తానన్నమాట. ఇందులో కొంచెం చిన్న కప్పు అందులోనే కరివే కొంచెం నిమ్మకాయ అంత చింతపండు అయితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం ఏమీ లేదు. ఇలాగా పప్పు మెత్తగా ఉడికించేసుకోవాలి కుక్కర్లో. ఇలా చారు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మనం ఏప్పుడు అనేది చేసాం కదండి, ఇలా చారు కూడా ఉంటే కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం చిన్న గ్లాసు పప్పు అండి పక్కన కుక్కర్లో ఉడికించేసాను. ఉడికించేసి ఇందులో యాడ్ చేసేసాను అనమాట. ఇందులోనే కొంచెం కారం వేసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అలాగా మరిగించేసుకుంటే రెడీ అయిపోతుంది. మనము సాంబార్ చేసినట్టుగా ఎక్కువసేపు మరిగించాల్సిన అవసరం లేదండి. ఇదైతే తొందరగా రెడీ అయిపోతుందండి. అలాగే కొంచెం పప్పు కూడా పక్కకి పెడతానన్నమాట, పిల్లలు ఎవరైనా తింటారేమో అని. ఇందులో కొంచెం యాడ్ చేసి కొంచెం పక్కకు పెడతాను. నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అందులో ఆవకాయ కూడా వేసుకోవచ్చు. ఉట్టిపప్పు ఆవకాయ తింటాం కదా, అలా కూడా బాగుంటుంది అనమాట. ఇదిగోండి రెండు నిమిషాలు అలా మరిగించేస్తే సరిపోతుంది. ఆ ఉల్లిపాయలు కూడా ఉడికిపోతాయండి. చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటే ఇలా యాడ్ చేసుకోవచ్చు. మామూలుగా నేను టమాటా పప్పు అలా వండేటప్పుడు కూడా ఇలాగే చిన్న ఉల్లిపాయలు ఉంటే యాడ్ చేసేస్తానండి, బాగుంటాయి. అందులో ఒక నాలుగైదు వేసేసుకోవచ్చు, చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. చారు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా కర్రీ రెడీ అయిపోయింది, పొట్లకాయ కర్రీ. ఎక్కువ మసాలాలు ఏమీ వేయకుండా ఓన్లీ తాలింపు వేసి చేశాను అంతేనండి, సింపుల్గా. ఇంకా రైస్ కూడా రెడీ అయిపోయింది. అన్నీ ఇంకా టేబుల్ మీద పెట్టేశాను అనమాట. ఆ తర్వాత నేను ఈవినింగు పెసరపప్పుతోటి ఈ విధంగా వడలైతే చేశానండి. మామూలుగా టిఫిన్ సెంటర్లో కూడా ఈ వడలైతే చేసుకోవచ్చండి. పప్పు వడకట్టాలండి, లేదంటే వాటర్ వచ్చేస్తాయి, మనకి వడలు చేయడానికి రాదనమాట. ఒక జల్లెడ లాంటి దాంట్లో వేసి వడకట్టేసి పప్పు అంతా కడిగేసి వడకట్టుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్లో వేసుకొని రెండు పచ్చిమిరకాయలు ఒక అల్లం ముక్క వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. మిక్సీ పట్టేటప్పుడు ఏంటంటే మెత్తగా పట్టేయకూడదండి. మనం పెసర పునుగులు చేసుకుంటాం కదా, ఆ విధంగా కాకుండా కొంచెం బరగ్గా పట్టేసుకుంటే బాగా వస్తాయండి వడలైతే, చక్క నీట్గా వస్తాయన్నమాట. అందులోనే కొన్ని ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ కోసాను, కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం జీలకర్ర వేసేసుకుంటే చాలు. ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరకాయ అందులో వేసేసాము, అల్లం వేసాము. చక్కగా వడలు చేసేటప్పుడు కూడా కమ్మటి వాసన వస్తాయండి అల్లం వేయడం వల్ల. ఈ పెసరపప్పులో అల్లం యాడ్ చేసుకుంటేనే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఇందులో కరివేపాకు వేసేసుకొని చక్కగా కలిపేసుకోవడమేనండి, ఇంకేం లేదు. సన్నగా తరిగి కూడా వేయచ్చు, కానీ నేనైతే ఈ విధంగా వేసాను. ఆకుల్లాగా ఫ్రై అవుతే భలే బాగుంటాయండి, అందుకని ఈ విధంగా యాడ్ చేశాను అనమాట.
ఇలాగా ఒక ఆకు తీసుకొని దాని మీద పెట్టి చేసేస్తున్నానండి. చేత్తో కూడా వస్తాయిలే కానీ చక్క కొంచెం పలచగా చేద్దామని ఈ విధంగా చేస్తున్నాను. చక్కగా ఇలాగా చేసుకొని ఆయిల్లో యాడ్ చేసేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయండి. ఈవినింగ్ స్నాక్ కింద చాలా బాగుంటాయి ఇవి. మీరు ఆయిల్ వద్దు, ఆయిల్ తినకూడదు మేము అనుకుంటే కనుక మామూలుగా మన పెనం ఉంటుంది కదండి, దాని మీద పెట్టేసుకొని చక్కగా నాలుగు నాలుగు పెట్టేసుకొని దాని మీద మూత పెట్టేసాము అంటే చక్కగా నీట్గా ఫ్రై అయిపోతాయి అన్నమాట. రెండు చుక్కలు ఆయిల్ వేసేసుకోవాలి, ఫ్రై చేసేసుకోవాలి అంతే. అలా అయినా తినొచ్చు. ఇంకా వడలన్నీ ఈ విధంగా ఆయిల్లో అయితే యాడ్ చేసేస్తున్నానండి. ఒకే ఒక్కసారికి వచ్చేయండి ఇవన్నీ, ఎందుకంటే పిండి కొంచెం తక్కువే రెడీ చేశాను కదా. ఇంతేనండి, ఇంకా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇది ఏంటంటే పెసరపప్పు చెప్పడం మర్చిపోయానండి. ఒక గంట నానినా చాలండి, అరగంటలో నానిపోయిద్ది నా లెక్క ప్రకారం అయితే. ఎక్కువసేపు నానబెట్టాల్సిన పని లేదు. పొద్దున్నే ఏదైనా టిఫిన్ లేనప్పుడైనా సరే చక్కగా ఈ పప్పు మనం ఆ పని ఈ పని చేసుకునే లోపు నానిపోతుందండి. ఒక అరగంటలో పెసరట్లాగా చేసేసుకోవచ్చు, లేదంటే పెసర పునుగులు చేసుకోవచ్చు. తొందరగా రెడీ అయిపోయే పప్పు ఏదంటే ఇదేనండి పెసరపప్పు. పొట్టుతో అయితే తొందరగా నానదు, కానీ ఇలాగ ప్లెయిన్గా ఉంటే మాత్రం తొందరగా నానిపోతుంది. చక్కగా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చక్కగా చేసేసుకోవచ్చండి. ఇలా ఎర్రగా చేసుకోవాలండి, బాగుంటాయి అన్నమాట. కరకరలాడుతూ ఉంటాయి ఎర్రగా ఫ్రై చేసుకుంటే. ఇవన్నీ రెడీ అయిపోయాయండి. ఇంకైతే తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఎక్కువ రాలేదులేండి, కొన్నే వచ్చాయి. కొంచెం పిండే వేశాను కదండి. ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకుంటే చక్కగా ఆయిల్ ఏమన్నా ఉంటే ఈ పేపర్ పీల్చేసుకుంటుంది. ఇగో ఇలాగా సినిమా చూస్తున్నారనమాట పిల్లలు. వడలు అయితే ఈ విధంగా రెడీ అయిపోయినాయి. బెంగు కూడా వెయిట్ చేస్తూ సినిమా చూస్తూ కూర్చుందండి అక్కడ సోఫా దగ్గర. బాయ్ అండి, ఉంటానండి ఇంకా.